We want scholarships. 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 Krishna అధ్యక్షులు, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం.
లోగో డౌన్ చేయి B7,
3 సంవత్సరాలుగా 8,000 కోట్ల బకాయిలు పెండింగ్లో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈరోజు బకాయిలు చెల్లించకపోవడంతో కాలేజీ యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. పాస్ అయినా కూడా విద్యార్థులు ఉన్నతమైన విద్యకు దూరం అవుతా ఉన్నారు. ఈరోజు అనేకమైన ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈరోజు బకాయిలు కేటాయించాలో నిర్లక్ష్యం వహిస్తారు. ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న శాఖకి ఫీజుల బకాయిలు చెల్లించకపోతే మరి వేరే శాఖ పరిస్థితి ఏందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లోగో డౌన్ చేయి B7.
ఈరోజు సర్టిఫికెట్లు కావాలని చెప్పి విద్యార్థులు కాలేజీ యాజమాన్యం దగ్గరికి వెళ్తే బాండ్ పేపర్ రాసిస్తే మీకు సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న శాఖకే ఈ విధంగా ఉంటే మరి ఎవరు అడిగిరని చెప్పి మూసి సుందరీకరణకి 1,50,000 కేటాయిస్తారు. ఎవరు మేనిఫెస్టోలో పెట్టిరా, లేకపోతే ఎవరన్నా మీకు రిప్రజెంటేషన్ ఇచ్చిరా? కేవలం అవినీతి చేయడానికి 1,50,000 కోట్లు ముసిరి కేటాయిస్తారు. విద్యార్థులను గాలి కొట్లేసారు. ఈరోజు లిక్కర్కు ఒక శాఖ మంత్రి పెట్టారు, కానీ విద్యకు ఒక శాఖ మంత్రి పెట్టలేదు. ఈరోజు అన్నిటికీ సొంత భవనాలు కడతారు, కానీ మా విద్యార్థులకి సొంత సంక్షేమ హాస్టళ్ళకి సొంత భవనం లేదు. కలెక్టరేట్ సొంత భవనాలు కడతారు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సొంత భవనాలు కడతారు, అన్ని సొంత భవనాలు కడతారు. కానీ మా విద్యార్థులు సొంత భవనాలు లేకపోవడంతో ఇప్పుడు ఓనర్లకు నిధులు కేటాయించకపోవడంతో తాళాలు వేసిపోతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే మా పెండింగ్లో బకాయిలు చెల్లించకపోతే ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో అదే విధంగా మరో తెలంగాణ విద్యార్థి మార్చ్ చేస్తామని చెప్పి కూడా.
అసలు స్కాలర్షిప్లే పడతలే. ఒక కుటుంబంలో నలుగురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు ఉంటే అది అట్లే చదువుకోవాలి పరిస్థితి లేదు. అసలు తండ్రి స్కాలర్షిప్లు పడతాయని చదివించాలనుకుంటారు, కానీ స్కాలర్షిప్లు పడడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇబ్బంది అవుతుంది. ఒక స్కాలర్షిప్ పడడం వల్ల వాళ్ళ ఇంట్లో ఎంత సేఫ్ పైసలు అవుతున్నాయో తెలుసా? స్కాలర్షిప్ పడడం వల్ల వాళ్ళ కుటుంబంలో అమ్మాయిలు చదువుకుంటారు. నా కూతురు స్కాలర్షిప్ పడుతుంది కాబట్టి నేను చదివిస్తున్నా కాబట్టి స్కాలర్షిప్లు పడుతున్నాయి, నా కూతుర్ని చదువుకుంటారు, మేము ఎక్కడికి కట్టాలి పైసలు అనేసి ఇంట్లో కూడా పంపిస్తలేరు.
ముఖ్యమంత్రి ఎమ్మటే రిలీజ్ చేయాలి.
స్కాలర్షిప్లు రుణాలు, స్కాలర్షిప్లు ఎన్ని ఉన్నాయో విద్యార్థులకు అందరి మందికి స్కాలర్షిప్లు విడుదల చేయాలని కోరుకుంటున్నాను సార్.
14 లక్షల మంది విద్యార్థుల దాదాపు 8,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి, వాటిని వెంటనే చెల్లించాలని తెలుగు సంక్షేమ భవన్ను ఈరోజు వందలాది మంది విద్యార్థులు ముట్టడి చేశారు. అదేవిధంగా కాలేజ్ హాస్టళ్ళు సరిపోవడం లేదు బీసీలకు. ఇప్పుడున్న సంఖ్యకు తగ్గట్టు రావడం లేదు. మహబూబ్ నగర్, నల్లగొండ, సూర్యాపేట, వరంగల్లో 1000 మంది దరఖాస్తు పెడితే 50 మందికి ఇచ్చారు. ఇట్లా విద్యార్థులంతా హైదరాబాదు చాలా పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. కాబట్టి కాలేజ్ హాస్టళ్ళు మరో 100 ఏర్పాటు చేయాలని, బీసీ గురుకుల పాఠశాలలు కూడా ఏమాత్రం సరిపోవడం లేదు. జనాభాకు తగ్గట్టు మరో 100 గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేయాలి. ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు పెట్టు, కానీ ఎస్సీ బీసీ హాస్టల్ గురుకుల పాఠశాలను మెర్జ్ చేయొద్దని, అదేవిధంగా ఫీజుల రియంబర్స్మెంట్ కోసం ట్రస్ట్ బ్యాంకును ఏర్పాటు చేయొద్దని, ఆ స్కీమ్ను పూర్తి యథాతథంగా కొనసాగించాలి, టోటల్ ఫీజులు గవర్నమెంట్ భరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ సంవత్సరం విద్యార్థులు ప్రభుత్వానికి నిద్ర పట్టకుండా చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఫీజుల బకాయిలు ఇవన్నీ ఎందుకు మీకు బాధ? కాంట్రాక్టర్లకు వేల కోట్లు, ఒక్కొక్క కాంట్రాక్టర్కి 7,000 6,000 కోట్ల పైసలు ఉంటాయి. విద్యార్థుల స్కాలర్షిప్లు ఫీజులు కూడా మీకు పైసలు లేవా? 20 నెలల కాలంలో 20 రూపాయలు కూడా ఇవ్వలేదు. ఎక్కడ పోయింది? 2 లక్షల ఆదాయం వచ్చింది, 2 లక్షల కోట్ల అప్పులు తెచ్చిర్రు. ఎవరి జేబులలోకి పోయినాయి? మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళ జేబులు దోపిడీని యథేచ్ఛంగా కరప్షన్ అవి విచ్చలవిడిగా జరుపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రులను ముఖ్యమంత్రి కంట్రోల్ చేసి అవినీతిని అరికట్టకపోతే ప్రధానమంత్రికి ఫిర్యాదు చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నారు.